Hi friends, welcome back to Vani home vlogs. ఇది చాలా మంచి ఫర్టిలైజర్ అండి. మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఇందులో రిచ్ నైట్రోజన్ అయితే ఎక్కువగా ఉంటుంది ఈ లిక్విడ్లో. ఇది వచ్చేసి మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అయితే చేసుకోవచ్చండి. చేప వేస్ట్ అయితే తీసుకొచ్చి మనమైతే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే తయారు చేసే పద్ధతి చూద్దాము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మనకైతే ఈ అమైనో యాసిడ్ తయారు చేయడానికి చేప వేస్ట్ అండి. మనము చేపలు తెచ్చుకుంటాం కదా, చేపలు తెచ్చుకున్నప్పుడు వాటి కడుపులో ఉండే వేస్ట్ అన్నీ వాళ్ళు పడేస్తూ ఉంటారు కదా, అవి మాత్రం ఆ వేస్ట్ తీసుకొచ్చుకోవాలి. లేదు మీరు చేపతో చేసుకుంటాను అంటే ఒక చేపనైతే తీసుకొచ్చుకోవచ్చు. అది ముక్కలుగా కట్ చేసి వాటితో కూడా చేసుకోవచ్చు. కానీ ఆ చేప ముక్కలు తొందరగా అయితే ఫర్మెంటేషన్ అయితే అవ్వవు. వాటిలో కొవ్వు ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా అయితే ఫర్మెంటేషన్ అవ్వదు. ఇలా వేస్ట్ తీసుకొచ్చుకుంటే ఏంటంటే తొందరగా అయితే ఫర్మెంటేషన్ అయితే అవుతూ ఉంటుంది. మనం ఎన్ని కేజీస్ తీసుకొస్తే అన్ని కేజీస్ బెల్లం అయితే తీసుకోవాలి. వన్ కేజీ వేస్ట్కి వన్ కేజీ బెల్లం అయితే తీసుకోవాలి. రెండు ఈక్వల్ అయితే ఉండాలండి. One is to one is to ఉండాలి, ఒకే రేషియోలో ఉండాలి. బెల్లం తక్కువైతే మాత్రం కంపల్సరీ బూజు అయితే వస్తూ ఉంటుంది. చూడండి, ఇలా అయితే వేసుకొని మనమైతే ఇలా కలియబెట్టుకోవాలి. కానీ చాలా రిచ్ నైట్రోజన్ అయితే ఈ అమోనియా యాసిడ్లో అయితే ఉంటుందండి. ఇప్పుడు మనం ఇలా కలుపుకొని అసలుకి ఇప్పుడు స్మెల్ ఉంటుంది, కానీ మనకి ఇది ఫర్మెంటేషన్ అయ్యాక ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు ఉండదండి. ఇలా అయితే అన్నీ మిక్స్ చేసుకొని మనం ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ అయితే చేసి పెట్టుకోవాలి. అయితే జాడీలు ఉంటాయి కదా, వాటిలో అయినా ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, కలుపుకున్నాక అయితే ఇలా లిక్విడ్ లాగా అయితే ఫామ్ అయింది. ఇవి వచ్చేసి ఇప్పుడు ఇలా కనపడుతున్నాయి కదా, మనకి ఫర్మెంటేషన్ అయ్యాక అస్సలకి ఇలా అయితే ఏమీ కనిపించవండి. నేను ఇలా మీరు ఏదైనా కంటైనర్ తీసుకుంటే చాలా గ్యాప్ అయితే ఉండాలండి. త్రీ బై ఫోర్త్ వరకు అయితే వేసుకోవాలి. నాకు ఇంకా చాలా కిందకే ఉంది, ఎందుకంటే అది ఫర్మెంటేషన్ అవ్వడానికి కొంచెం గ్యాప్ అయితే ఉండాలి. ఇలా అయితే వేసి పెట్టుకొని ఒక క్లాత్ కానీ ఒక పేపర్ కానీ తాడుతో అయితే కట్టేసి ఇలా ఇరవై నుంచి నలభై రోజుల వరకు అయితే మనము నీడలో అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇలా తాడు అయితే కట్టేశాను, నీడలో అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఏంటంటే గ్యాస్ అయితే ఫామ్ అవుతూ ఉంటుంది. మళ్ళీ అది ఊకే మూత తీస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. కానీ ఇలా క్లాత్ కట్టుకుంటే గ్యాస్ అయితే ఫామ్ అవ్వదు. ఇలా అయితే కట్టేసి మనము నీడలో అయితే పెట్టుకోవాలి.
నీడలో పెట్టుకొని ఒక త్రీ ఫోర్ డేస్ ఇలా కలుపుతూ ఉండాలి, మార్నింగ్ ఈవినింగ్. నేను ఇది వచ్చేసి ఫార్టీ డేస్ అండి. ఫార్టీ డేస్ తర్వాత చూడండి ఎలా అయ్యిందో చూడండి. మంచి గట్టి లిక్విడ్ అయితే చాలా వరకు అయితే అయ్యింది చూడండి. అసలుకి ఇప్పుడైతే బ్యాడ్ ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే లేదండి. ఒకవేళ మీకు బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటే మీరు బెల్లం అన్నా వేస్తే తక్కువగా ఉంటుంది, లేదా వాటర్ అన్నా కొంచెం పడి అన్నా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడు అలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఎంత మంచి లిక్విడ్ అయితే ఫామ్ అయింది చూడండి. వేస్ట్ అప్పుడు ఉన్నప్పుడు ఎంత వేస్ట్ వాటిలో ఉండే లంగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అలాంటివన్నీ కరిగిపోయాయి చూడండి. కొంచెం కొంచెం మాత్రం అవి కరగని మాత్రం అలానే ఉన్నాయన్నమాట, మిగతావన్నీ కరిగిపోయాయి. మంచి లిక్విడ్ అయితే మనకైతే ఇప్పుడు ఉంది. ఇప్పుడు దీన్ని మనము ఫిల్టర్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఫిల్టర్ చేసి చూపిస్తున్నాను. చాలామందికి ఫిల్టర్ చేసి వాటిలో చేయి పెట్టాలి అనేసి ఉండదు కాబట్టి ఫిల్టర్ చేయకుండా అలానే బాక్స్లోనే అలా డబ్బాలో పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం టెన్ లీటర్స్ బకెట్లో కానీ ఫైవ్ లీటర్స్ బకెట్లో కానీ మనకి ఎంత కావాలో అంత వేసుకొని మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు. ఫిల్టర్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక జల్లెడ తీసుకొని అందులో నుంచి ఇలా అయితే చేస్తూ ఉంటే కింద లిక్విడ్ అయితే పడుతూ ఉంది చూడండి. చూడండి ఎంత మంచి థిక్ లిక్విడ్ అయితే ఫామ్ అయిందండి. ఇదైతే బయట కొనాలి అంటే చాలా అయితే చాలా కాస్ట్ ఉంటుంది. మనమైతే ఎలాంటి ఖర్చు లేకుండా, ఖర్చు అంటే మనము ఇప్పుడు బెల్లం వన్ కేజీ కాబట్టి ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది అనుకుంటా, మ్యాక్సిమం సెవెంటీ హండ్రెడ్ రూపీస్ పెడతాము. లేదు అంటే మనం ఇది సపరేట్గా కొనాలి అంటే లీటర్ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడుతుందండి. కానీ మనం హండ్రెడ్ రూపీస్లో అయితే ఇది ఫిష్ అమోనియా యాసిడ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా నేను ఇలా ఫిల్టర్ చేసుకున్న లిక్విడ్ని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను లిక్విడ్ని. ఇంకా అందులో పోయట్లేదు, అది కారిపోతుందని చెప్పేసి ఇదే డబ్బాలో అయితే పోసుకున్నాను చూడండి. ఈ డబ్బాలోనే పోసేసుకుంటే మనము మూత అయితే పెట్టుకోవచ్చు, ఫ్రీగా ఉంటుంది. చూడండి ఎంత తిక్కుగా ఉందో. నేను మొత్తం ఫిల్టర్ చేయలేదు, సగమే ఫిల్టర్ చేశాను. ఇందాక ఓపెన్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంచుకోండి. చాలామందికి ఫిల్టర్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అలా ఉన్నప్పుడు మీరు two tablespoon five litres బకెట్లో ఫిల్టర్ చేసుకొని మొక్కల పైన అయితే వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఫిల్టర్ చేసేటప్పుడు ఫిష్ వేస్ట్ ఉంటుంటుంది కదా, అది మట్టిలో అయితే కప్పెట్టేసేయాలి. చూడండి ఇలా స్టోర్ చేసుకుంటే మనకు టూ ఇయర్స్ వరకు అయితే పాడవకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు ఎలా వాడుకోవాలో చూద్దాము.
వన్ లీటర్కి వన్ టు ఫైవ్ ఎంఎల్ అయితే పోయాలండి. వన్ టు ఫైవ్ ఎంఎల్ అయితే మనకి వన్ లీటర్లో వేయాలన్నమాట. నేను ఇప్పుడు ఈ డబ్బాలో ఉంది అని చెప్పేసి నేను ఆ లిక్విడ్ని వేయట్లేదు, ఎందుకంటే దీంట్లోనే చాలా వరకు ఉంది కదా. ఇదంతా కడిగేసి ఆ బకెట్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఫైవ్ మీ ఫైవ్ ఎంఎల్ కంటే ఎక్కువనే ఉంటుంది. ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. చాలా మట్టుకి వన్ ఎంఎల్ పోయమంటే ఆ వన్ ఎంఎల్లో మనకి ఏమొస్తుంది, ఏం చెట్లు పెరుగుతాయి అనుకుంటారు కదా, అలా ఏం లేదండి. వన్ టు ఫైవ్ ఎంఎల్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందాక మనము వేస్ట్ ఫిల్టర్ చేయకుండా పెట్టుకున్నాం కదా, అలా ఫిల్టర్ చేయని దాన్ని టూ స్పూన్స్ వేసుకొని అందులో ఏమైనా ఫిషెస్ ఉంటే అవి మొక్క మొదట్లో అయితే తోవేసి దాంట్లో వేసుకోవచ్చు. ఆ వాటర్ని మనము అలా ఫిల్టర్ చేసుకొని మొక్క మొదట్లో స్ప్రే చేసుకోవచ్చు, మొక్క పైన స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొదట్లో అయితే ఇలా అయితే వాటర్ అయితే పోసుకోవాలండి. ఇప్పుడు ఇలా పోసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాము. ఈ అమోనో యాసిడ్ ఇవ్వడం వల్ల మొక్కలు చాలా బలంగా అయితే ఉంటాయండి. ఈ గాలి ద్వారా నైట్రోజన్ని అబ్జర్వ్ అయితే చేసుకొని మొక్కలు మంచి పువ్వులనైతే పూతనైతే బాగా ఇస్తుందన్నమాట. ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల వానపాములు చాలా అయితే వస్తాయండి, కుండీలలో చాలా బాగా అయితే వస్తాయి. ఇవైతే అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, మెయిన్ ఆకుకూరలకి ఇస్తే చాలా బాగా అయితే వస్తాయండి. ఇవైతే ఏ ఏ దశలో ఇవ్వాలో చెప్తాను ఇప్పుడు. ఇవి మూడు దశల్లో అయితే ఇవ్వచ్చండి. పూత దశ ముందు ఒకసారి ఇవ్వాలి, అప్పుడు ఇస్తే పూత బాగా వస్తుంది. పూత తయారైన తర్వాత అంటే పింద వస్తుంది కదండి, ఆ పింద దశలో ఉన్నప్పుడు ఇస్తే కాయగా మంచిగా మారుతుందన్నమాట. మూడో దశ కాయ తయారయ్యే దశలో ఇవ్వాలి. మొక్కలకి చాలా బాగా అయితే ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే పూత దశలో ఇస్తే పూత బాగా పెరుగుతుంది. పూత వచ్చినప్పుడు పిందెలు వస్తున్నాయి అన్నప్పుడు ఇస్తే మళ్ళీ కాయగా అయితే మంచిగా మారుతుందన్నమాట. ఇలా ఇవ్వడం వల్ల కాయ సైజు బాగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, కలర్ మంచిగా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. అంటే రంగు అంటారు కదా, అలా కలర్ కూడా బాగా ఉంటుందన్నమాట. మొక్కలకి ప్రోటీన్ సెన్సిటీ అవ్వాలి అంటే ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల మంచిగా అయితే జరుగుతుందండి. మంచి కాయ కూడా వస్తుంది. చూడండి, కింద గార్డెన్లో కూడా ఇస్తున్నాను. ఇప్పుడు ఇందులో కూడా నేను ఒక ఇప్పుడు ఇది వచ్చి టెన్ లీటర్స్ కాబట్టి ఇందులో నేను ఫైవ్ టు ఫైవ్ ఎంఎల్ దాకా వేసాను అనమాట. వేసేసి మొక్కల పైన చల్లడము మట్టిలో వేయడం ఇలా అయితే చేస్తున్నాను. ఇలా వేయడం వల్ల మంచిగా అయితే వస్తాయండి. మీరైతే ఒక్కసారి ఇలా తయారు చేసి చూసుకోండి. అసలు మీరు వాడినాక రిజల్ట్ అయితే చూడండి, తెలుస్తుంది మీకే. ఇలా బయట కొనడం వల్ల ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ పెట్టి కొనడం వల్ల ఇలా అయితే మనం ఇంట్లోనే అయితే ఎలాంటి ఖర్చు లేకుండా ఈజీగా అయితే మంచి నైట్రోజన్, రిచ్ నైట్రోజన్ ఉన్న లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ఇచ్చే ముందైతే రెండు మూడు బెండకాయలు అయితే ఉన్నాయి. ఇంకా అవి తెంపేసి నేను మొక్కల పైన అయితే చల్లుతూ ఉంటాను. వాటికి మొక్కల ఆకుల పైన చల్లడం వల్ల కూడా మంచిగా అయితే అవి అబ్జర్వ్ చేసుకొని మంచి రిజల్ట్ అయితే ఇస్తాయన్నమాట. ఆకులు ఫ్రెష్గా ఉంటాయి, పూత కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలా కాయ దశలో ఇచ్చినప్పుడు కూడా మనకి కూడా ఉంటాయి, లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి కూడా మంచి సైజులో వస్తాయి అన్నమాట. ఎలాంటి పుచ్చులు లేకుండా కూడా బాగా వస్తాయి. ఇవి ఇవ్వడం వల్ల కొన్ని పురుగులు వస్తూ ఉంటాయి కదా, అవైతే అసలుకి రావు. ఇలా వారంకి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇలా వాటర్ని అయితే ఇస్తూ ఉండాలి. చూడండి, ఇలా అయితే చల్లుతున్నాను నేను. కానీ ఇది ఫిష్ వేస్ట్ అయితే చాలామందికి అవైలబుల్ ఉంటుంది కాబట్టి మనం ఒక బెల్లం ఒకటి తీసుకొచ్చుకోవాలి. అది చాలా తక్కువ ఖర్చులో అయితే ఇది చేసుకోవచ్చు. మీరైతే ఒకసారి ఇది వాడి రిజల్ట్ ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇది వచ్చేసి చోహన్ క్యూ మెథడ్ అండి. ఇది వన్ లీటర్కి వన్ టు ఫైవ్ ఎంఎల్ అయితే వాడాలి. ఇది ఎప్పుడన్నా ఇవ్వచ్చండి, మనము వారంకి కానీ పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలి.